సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ ఆదర్శ పాఠశాల కళాశాల మరియు యూథైన్ ఎకో క్లబ్ల ఆధ్వర్యంలో శుక్రవారం ఇంటర్మీడియట్ విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు పాఠశాల ప్రాంగణం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ సిరికొండ తెలంగాణ చౌరస వరకు ఉత్సాహభరితంగా సాగింది ముఖ్య అతిథిగా మండల తహసీల్దార్ రవీందర్ రావు విశిష్ట అతిథిగా మండల విద్యాశాఖ అధికారి రాములు పోలీసు విభాగాధికారులు సిబ్బంది హాజరయ్యారు ప్రిన్సిపాల్ గడ్డం రాజేష్ రెడ్డి మాట్లాడుతూ మత్తు పదార్థాలు మనిషి భవిష్యత్తును చెడగొడతాయని విద్యార్థులు క్రమశిక్షణతో కష్టపడి చదువుకోవడం తమ లక్ష్యం కోసం నిరంతరం శ్రమించడం వంటివి చేయాలన్నారు తహసీల్దార్ రవీంద్రరావు మాట్లాడుతూ ప్రతి యువకుడు చెడు వ్యాసాలకు దూరంగా ఉండి దేశానికి ఉపయోగపడే విధంగా పౌరుడిగా తీర్చిదిద్దుకోవాలన్నారు అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని మౌతానని స్థితిని వాడడం వల్ల సంపూర్ణ అవగాహన కలిగి ఉండి దాంతోపాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని అమ్మ డబ్బు కొనుగోలు చేసే డ్రక్తుల సమాచారాన్ని పోలీసులకు సంగతి డ్రగ్స్ రహిత Oh yeah.